నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండల కేంద్రంలోని అమెరి కిడ్స్ లో రెండో తరగతి చదువుతున్న ఓ విద్యార్థిని టీచర్ ప్రిన్సిపాల్ చితకబాదినట్లు తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు ఆక్తం గ్రామానికి చెందిన సాయినాథ్ సుమలత దంపతుల కూతురు రెండో తరగతి చదువుతుంది నిన్న క్లాస్ రూమ్ లో ఇద్దరు విద్యార్థులు గొడవ పడగా టీచర్ బాలిక భాగంలో విచక్షణ రహితంగా దీంతో బాలికకు గాయాలు కాగా దీంతో తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తామని పేర్కొన్నారు స్కూల్ పై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు ఈ విషయంపై స్కూల్ యాజమాన్యం వివరణ కోరగా విద్యార్థిని కొట్టినట్లు ఒప్పుకున్నట్లు తెలిపారు సార్ ఇప్పుడు మీడియాకు అలౌన్స్ ఇస్తలేదు ఎందుకు సార్ మేడం స్కూల్లో సార్ ఇప్పుడు మేము కూడా చూడం ఆమె బయట కావాలి అది కావాలంటే కూడా మీకు అలౌన్స్ లేదని చెప్పేసి ర్యాష్గా మాట్లాడుతున్నాం ఇక్కడ డిస్టర్బ్ చేయకుండా కూడా వచ్చేస్తారంటే ఎందుకని ఏమైనా డిస్టర్బ్ ఉన్నదంటే వాళ్ళ ఆలోచన చేయకపోవచ్చు కానీ మీరు చేద్దాం అంటే మీరు సాధన మాట్లాడుతుంది ఎప్పుడైతే ఉంది అది పెద్ద రెస్ట్రిక్టెడ్ ఏరియా అయితే కాదు కదా దానికైతే సెటిల్ అయితే పర్మిషన్ ఇచ్చారు ఏం కాదు కదా అవుతుంది మీరు పోలీస్ వాళ్ళు ఎవరో అంటే క్లాస్ ఎక్కడ డిస్టర్బ్ అయిపోతుందంటే అప్పుడు పిల్లలు ఇష్టపడే డిస్టర్బ్ అయిపోతే భయపడతారు కానీ కాదు అమెరికెస్ పాఠశాలలో ప్రైవేట్ పాఠశాల అక్కడ ప్రతి కానీ అమ్మాయి ఏంటో అది నొప్పి చిన్న పిల్లలు కూడా పెట్టుకుంటే అయితే వచ్చి బాగా మొత్తం గీపంగా వాయి వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చి నాకు అప్లికేషన్ ఇచ్చారు తర్వాత వాళ్ళు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి డేగర్ నేను తర్వాత డివర్ చర్య మాట్లాడే ఏ రకమైనటువంటి చర్యలు నేను ఎంక్వైరీ చేసి నేను పంపిస్తాను మాట్లాడే తప్పకుండా సార్ ఇంతకుముందు కూడా స్కూల్ పైన

మా పాప జస్ట్ కొట్టి గాయం చేసింది ఆ గాయం చేసిన దానికి ఆ యొక్క తన యొక్క యాజమాన్య ప్రిన్సిపల్ గారు తన ఆఫీసు రూమ్కి తీసుకెళ్ళి ఆమెకు విచిత్ర రహితంగా కొట్టింది అసలు ఇంత విచిత్ర కొట్టిందంటే ఈపులు అసలు చూడరాకుండా అడ రాకుండా ఇలా అయిపోయింది ఈ మరీ డ్యామేజ్ చేసింది ఇంత ఇది నిల్ల నిన్న ఈ టైంలో జరిగిన విషయం ఇది ఇప్పటి నుంచి అసలు ఇంకా ఏమని అంటే మేము కొడతాం ఎందుకు కొట్టాము కొట్టాల్సిన హక్కు మాకుంది ఏ రాజ్యాంగంలో లేదు మేము కొట్టాలని చెప్పేసి అని చెప్పేసి మా కూడా అంటుంది మీరు కొట్టింది ఎందుకు మేడం అని చెప్పేసి ఇవాళ మార్నింగ్ తీసుకొచ్చి మేము బస్ ఆపినాం మార్నింగ్ బస్సు ఆపితే కూడా ఏమొచ్చిందంటే అంటే బస్ ఆపినందుకు వచ్చారు మేడం వాళ్ళు కానీ సార్ ఆచారు మరి వేడేం వచ్చారు కానీ పాపకి ఏమైంది మరి సరే ఓకే నాన్న అని చెప్పి కూడా మాట్లాడలేదు ఉంచే ఉంచండి లేకుంటే మీరు కూడా తీసి తీసి తీసుకపోండి మా స్కూల్లో అయితే అయితే అవసరం లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు మేడం గారు వాళ్ళు ఇవాళ నిన్న ఏదైతే పుట్టి ఆమె ఈ మా స్టూడెంట్ మా పిల్లకి ఎప్పుడైతే కొట్టిందో ఆ పుట్టిన కూడా మాకు కావాలని చెప్పేసి ఎస్ఏ గారి ద్వారా కూడా మేము ఇప్పుడు ఫిర్యాదు చేయడం జరిగింది ఆ ఫుటేజ్లో చూసిన తర్వాతనే మీరు ఏమన్నా మేము ఏం అబద్ధం ఉంటే ఆ ఫుటేజ్ కావాలని చెప్పేసి మేము కూడా ఖచ్చితంగా ఎస్ఏ గారికి ఇప్పుడు మరి అలాగే ఇమీఓ గారికి కూడా వినతి ఇస్తున్నాం ఇస్తున్నాము అలాగే ఏమో కూడా ఇచ్చినాము ఈ యొక్క ఖచ్చితంగా ఈ న్యాయం చేయాలని చెప్పి చెప్తున్నాము ఇలాంటి చిన్న పిల్లల్ని చూడకుండా కూడా మేము ఏదో స్కూలుకు వచ్చే విద్యా బుద్ధుని నేర్చుకుని పంపిస్తారని చెప్తే నేను స్కూల్ అని చెప్పి పంపించినా కానీ ఇలా బరలు కొట్టమని చెప్పేసి పంపే లేదు మరీ విపరీతంగా ఇట్లా కొట్టినట్టు కొట్టేసి మరి ఇంతలా ఆమెకు ఇంత డ్యామేజ్ చేసేసింది ఆమె ఇప్పుడు నిద్రపోకుండా అసలు తిండి కూడా ఇంటలేదు ఇంత వణుకుతుంది భయపడుతుంది ఇట్లా ఇట్లా మేడం ఇట్లా మమ్మల్ని చూస్తే భయపడుతుంది నైట్ మోషన్స్ అసలు నిద్ర లేదు ఆ బయట నుంచి త్రీ షేర్ వేసుకుందాం అని కూడా పెయిన్ అవుతుంది అంతైతే బాధపడుతుంది ఈ యొక్క ఫిర్యాదు స్థానిక పరిశ్రమలో ఇవ్వడం జరిగింది ఇలా కూడా ఇంతమంది అయినాయి ఫిర్యాదు కాకపోతే ఆ మేడం స్టిక్ స్టిక్ అని అంటుండారు ఓకే స్టిక్ ఉంటే ఓకే స్టడీ పరంగా ఉండని ప్రేమ పరంగా ఉండని కానీ మరి ఇంత స్టిక్ తరంగా చేసి ఇలా దిబ్బలు పెట్టేసి ఇలా ఉండకుండా ఉంటే ఎవరు పేరెంట్స్ పంపిస్తారు మాకు అది ఇంత అలా వేటకు ఆ పాపని చూస్తే వాళ్ళ పిల్లలు కొడితే వాళ్ళకు కూడా ఇలాంటి బాధ ఏర్పడుతుంది వాళ్ళ పిల్లలు కొట్టింది కాబట్టి ఓకే వాళ్ళ పిల్లలు ఓకే కానీ మీరు కూడా మేడం గారు ఉన్నారు నిధులు నిర్వహిస్తున్నారు మీరు ఇంత అలా కొట్టిన తర్వాత మీకు పిల్లలకి తేడా ఏముందని చెప్పేసి మేము స్థానిక పోషణ ప్రదేశంలో ఆయన రిపోర్ట్ ఇవ్వడం జరిగింది కేసు కూడా ఫైల్ చేశారు సార్ గారు అలాగే ఈ యొక్క మా పాపకు ఇంత మంచి ఇంతలా డ్యామేజ్ చేసింది కాబట్టి ఇంతలా నొప్పి పెట్టింది కాబట్టి పాఠశాల మీద ఖచ్చితంగా రియాక్షన్ తీసుకొని వాళ్ళ యాజమాన్యం పైన కానీ స్కూల్ పైన కానీ ఖచ్చితంగా రిమాండ్ తీసుకోవాలని కండిషన్ తీసుకోవాలని చెప్పేసి ఎంఈఓ గారిని మరియు ఎస్ఐ గారిని కూడా మీరే చేస్తున్నాము ఖచ్చితంగా మీరు రిమాండ్కి పంపాలి ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాలి సార్ స్కూల్ పైన ఆ మేడం గారి పైన కూడా దువే మేడం అని చెప్పేసి ఇంతలా కొట్టిందంటే పాపకు వీరే చూ చూస్తున్నారు ఆల్రెడీ అని చెప్పేసి సరి పోలీస్ స్టేషన్లో వీరేట్ చేయడం జరిగింది